హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు సండే అని మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళ ఇంటికి వచ్చాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
సో మా బావ అయితే చేపల పులుసు చేస్తుండ్రు. సో చేపల పులుసు ఏ విధంగా చేస్తుండో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
నీళ్ళు తగినన్ని పులుసు నీళ్ళు పోసుకోవాలి. ముందుగా అయితే నూనె వేసుకొని నూనె మగ్గాక కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అది కొంచెం మగ్గాక పసుపు వేసుకున్నాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేగాక అల్లం వెల్లిపాయల పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం వేగుతున్నాయి.
ఓకే.
చింత పోస్తా.
ఒక బిందెలో
తగినంత చింతపులుసు అయితే పోసుకోవాలి.
ఎట్లా పోయినా
చేపల పులుసు తగినంత కారం వేసుకోవాలి.
చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి కారం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడే పర్ఫెక్ట్. మూడు స్పూన్ల కారానికి రెండు స్పూన్ల ఉప్పు
మనకి ఓకే
వేసుకొని ఇప్పుడు దీంట్లో నేను చేపల మసాలా తయారు చేసుకున్నాను సపరేట్గా.
ఆ చిన్న డబ్బాలో
ఇది కంపల్సరీ వేస్తాను.
ఒక స్పూన్ మందం వేసుకోవాలి.
జీలకర్రను జీలకర్ర వంద గ్రాములు అయితే యాభై గ్రాములు మెంతులు తీసుకొని బాగా వేయించేసిన విడివిడిగా దాంట్లో నాలుగైదు వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత చేపల పులుసు మసాలా చాలా బాగుంటుంది అసలు, కమ్మటి వాసన వస్తుంది.
ఓకే
పట్టుకొని టేబుల్ మీద పెట్టు.
ధనియాల పౌడరా?
ఇది వచ్చేసి ధనియాల పౌడర్ చిక్కదనం కోసం.
ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్. ఇలా ధనియాల పౌడర్ వేసుకుని ఒక రౌండ్ తిప్పుకోవాలి, కలబెట్టుకోవాలి.
ఇది బాగా ఒక పొంగు పొంగుతున్నప్పుడు చేపలు వేసుకోవాలి. ఇప్పుడు పులుసు, పులుపు, కారము ఆల్మోస్ట్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి.
ఆ పులుసు అయితే మరిగిందండి. సో ఇక ఇప్పుడైతే చేపల ముక్కలు అయితే వేసుకోవాలి. సో చేప ముక్కలు అయితే పులుసు అయితే మరిగింది. చేప ముక్కలు అయితే వేసుకుంటున్నారు
బుక్ నీ బుక్ అది. అమ్మ నువ్వే నా డ్రెస్ ఇచ్చింది.
ఇవన్నీ మా బామ్మడిదే తినాలి. ఇన్ని చేప ముక్కలు ఎవరు తింటాను ఎత్తున్నా నాకు సంబంధం లేదు, ఆయనే తినాలి.
ఫుల్గా
చూద్దాం ఎంత తింటాడు, చూద్దాం చూద్దాం.
ఫుల్గా.
మా విజయాది, మా సురేష్ది అన్నీ కలిపి మా సురేష్ తింటాడు.
ఓకే డన్. మూత అయితే వేసుకున్నాం.
దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేద్దాం.
పీంజు సో చేపల పులుసు అయితే దాదాపు మొత్తం అయింది.
అయిపోయింది. లాస్ట్లో అంతే వేసుకొని ఒక్క నిమిషం మరిగించుకుంటే సరిపోద్ది.
కొత్తిమీర పుదీనా వేసుకోవడం లాస్ట్లో ఒక నిమిషం ఉంచేసుకొని దింపేసుకుంటే సరిపోద్ది.
దింపేసుకోవాలి.
కావాల్సిన చేపల పులుసు అయితే రెడీ. సో చూశారు కదండి, సో మనకు కావాల్సిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో చూశారు కదండి, ఈ పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసుకొని ఇక నూనెలో ఇలా కోడిగుడ్డు, పచ్చిమిరపకాయ కోడిగుడ్డు.
ఉల్లిగడ్డలు
సో నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నా అడిగిపోదు, మనకు కావాల్సిన ఘాటు ఘాటుగా తినొచ్చు జలుబు చేసినప్పుడు.
జలుబు చేసినప్పుడు మనకి నోటికి ఏమి తినబుద్ధి.
సో ఇది అలాగే పలావు, ఏ పలావు అనుకుంటారా, రొయ్యల పలావు, చాలా టేస్ట్గా ఉందండి. సో ఈ వీడియో వచ్చేసి వైడిటీవీ నాన్ వెజ్లో ఉంటుంది. కావాలంటే రొయ్యల పలావ్ ఏ విధంగా చేసుకోవాలో వైడిటీవీది నాన్ వెజ్లో చూడండి. రొయ్యల పలావ్, రొయ్యలకు. సో చూశారు కదండి, ఇక మొత్తానికైతే అందరం కూర్చొని భోజనం చేస్తున్నాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs.